అందరికీ నమస్కారం. అరుణాస్ కిచెన్ ఛానల్లో టెంపుల్ వ్లాగ్స్ కి స్వాగతం, సుస్వాగతం. గుడ్ మార్నింగ్ వీరఘట్టం, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అందరికీ ముందుగా మన ఛానల్ తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, వినాయక చవితి సందడి మొదలైందండి. మండపాలు ఏర్పాటు, బొజ్జ గణపయ్య విగ్రహాల తరలింపు ప్రక్రియ జోరందుకుంది. ప్రముఖ యజ్ఞకర్త SVLN Sharmayaji గారి ఆధ్వర్యంలో గణేష్ మాలాధారం చేసిన వీరఘట్టం వాసులకి. ఇంతకీ మనం వినాయక చవితి ఎప్పుడు జరుపుకోవాలి? ఎప్పుడు? స్వస్తి స్త్రీ చాంద్రమాన శ్రీ విశ్వవసునామ సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి బుధవారం అనగా తేదీ 27/8/2025 ఉదయం 4:30 నుండి శ్రీ సిద్ధి వినాయక పూజ చేయుటకు శుభప్రదంగా ఉంది. ఇంకో విషయం చెప్పాలండి, ఈ సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీన ఆదివారం రాత్రి 9:56 చంద్రగ్రహణం ఉంది. కావున 13 రోజులు 21 రోజులు వినాయక ఉత్సవం నిర్వహించడం సాధ్యం కాదు. కావున నవరాత్రులు 9 రోజులే చేసుకోవాలి.
ఫ్రెండ్స్, వీరఘట్ట పట్టణంలో గత సంవత్సరం జరిగిన వినాయక మండపాలు తీపి జ్ఞాపకాలు ప్రత్యక్షంగా చూద్దామా? ఫ్రెండ్స్, గత సంవత్సరం జరిగిన వినాయక మండపాలు తీపి జ్ఞాపకాలు చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. ఓం శ్రీ గణేశాయ నమః.